హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు వ్లాగ్స్ ఈ రోజైతే నేను ఇటువంటి సేఫ్టీ పిన్లు ఉంటాయి కదండి ఇటువంటి పిన్నులతో ఎన్ని ఉపయోగాలనే చూపించాలనుకుంటున్నాను మీకు తప్పకుండా లాస్ట్ వరకు అయితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అయితే అనుకుంటున్నాను ఇలా మనకి బ్లౌజెస్ అవి ఉంటూ ఉంటాయి కదండి ఆడవాళ్ళకి ఈ బ్లౌజెస్ ఒకసారి లూజ్ అయిపోతూ ఉంటాయి అందుకు మనం ఎప్పుడూ కూడా బ్లౌజ్కి హుక్కు దానికి తాడు వేస్తాం కదా రెండు అయితే వేసుకోవాలి టైట్గా ఒకటి లూజ్గా ఒకటి అది కాకుండా ఇంకా మధ్యలో కానీ కావాలంటే అటువంటి వాటి మనకి వేసుకునే టైం లేకపోతే ఇలా ఒక పిన్ని పెట్టుకుని తన హుక్కు పెట్టేస్తే టైట్గా ఉంటుందండి ఎప్పుడు పిన్నే పెట్టుకోమనైతే నేను చెప్పట్లేదండి అక్కడ టైంకి మనకు అది కుట్టడానికి వీలు కుదరపోతే తప్పకుండా అలా అయితే పెట్టుకుంటే ఆ టైంకి ఆ పని అయితే జరిగిపోతుంది అలాగే చాలామందికి నెక్ పెద్దయిపోయి భుజాలు జారిపోతూ ఉంటాయి కదా అటువంటిప్పుడు కూడా నెక్ కొద్దిగా చిన్నది అవ్వాలంటే కొద్దిగా టైట్గా ఒక పిన్ను పెట్టుకుని బ్యాక్ నుంచి పిన్ను పెట్టుకుంటే ఇలా హుక్ పెట్టేస్తే సరిపోతుందని వీడియోలో చూపించినట్టు అలాగే ఇంకో రకం కూడా ఉపయోగించవచ్చండి ఇదైతే అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది లేడీస్ అందరూ చాలామంది బ్లౌజ్లో ఇన్నర్స్ అది వేసుకుంటూ ఉంటారు కదండి ఐ మీన్ బ్రాసు ఇన్నర్స్ ఇటువంటి వేస్తారు కదా దానికి ఇటువంటి స్ట్రైప్స్ ఉంటాయి కదా స్ట్రైప్ బ్లౌజ్ నుండి బయటకు వచ్చేయడం అసహ్యంగా కనిపించడం జరుగుతూ ఉంటుంది అటువంటిప్పుడు ఇలాంటి స్ట్రైప్ ఉంటుంది కదా దానికి ఇలా పెట్టి ఇలా పిన్ ఓన్లీ లైనింగ్కే పెట్టి అయితే పెట్టుకోవచ్చండి పిన్ ఉంటే లైనింగ్కే పెడితే బయటకి పిన్ అయితే రాకూడదు టైట్గా ఉంటుంది టైంకి పిన్ లేదు పెద్ద పిన్ ఉంది ఈ బయట నుంచి అయితే గుచ్చుకుంటుంది అనమాట భుజానికి గుచ్చుకోకుండా ఉండాలంటే మనం ఇక్కడ కుట్టు ఉంటుంది కదండి ఆ కుట్టు లోపల నుంచి స్ట్రైప్కి పిన్ పెట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా చేశారనుకోండి చాలా ఈజీగా ఉంటుంది అలాగే ఇది ఎటుపక్క కూడా జరగదు మీకు అర్థమైందనే అనుకుంటున్నాను నేను అప్పుడు భుజానికి అయితే అసలు గుచ్చుకోదండి అయితే పిన్ను కూడా కనపడదు ఈ టిప్ కన్నా అయితే తప్పకుండా లైక్ చేయండి అలాగే మనం చొడీదార్తో డ్రెస్సెస్ అవి కదా దాంట్లో వేసుకుంటూ ఉంటాం కదా స్లిప్లు అవి కూడా వీటికి కూడా అలా బయటకు వచ్చేస్తూ ఉంటే అసహ్యంగా కనిపిస్తూ ఉంటుందండి కొద్దిగా పెద్ద నెక్ అది వేసుకుంటే అప్పుడు మనం అలాగా లోపల నుంచి ఒక పిన్ అయితే పెట్టుకోవాలి ఇది కూడా ఎంతసేపు అక్కడ కుట్టు ఉంటుంది కదండి కుట్టు లోపల నుంచి అంటే భుజానికి జాయింట్ లోపల నుంచి పెట్టుకుంటే పిన్ను మనం కట్టుకున్నప్పుడు మనకు ఉదాహరణ కుచ్చుకోదు అలాగే బయటికి కూడా కనిపించదు ఈ స్ట్రైప్ అయితే అటు ఇటు కూడా కదలదండి ఇలా పెట్టుకుంటే చాలా సెక్యూర్గా అయితే ఉంటుంది చూసారా బయటకు అసలు ఏం కనిపించట్లేదు ఇప్పుడైతే మరొక రకంగా ఉపయోగించవచ్చండి ఇలా మనం పెట్టికోట్స్ కానీ పటియాల ప్యాంట్స్ కానీ చుట్టిదారు ప్యాంట్స్ కానీ ఉంటూ ఉంటాయి కదా వాటికి ఇలా నాడా ఎక్కిస్తారు కదంటే తాడు బొందు అంటారు చాలామంది అది అయితే ఎక్కించాలంటే ఇలా మనకు పిన్ ఉపయోగిస్తే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి ఇది అందరికీ తెలిసిన టిప్పే అండి తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను నేను నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఇదైతే మరొక టిప్ అండి ఇలా చిన్నపిల్లలకి ఎక్కువగా డ్రెస్ అది వేసి నెక్లు ఏదో ఒకటి మనం వేస్తూ ఉంటాం కదా అలా వేసినప్పుడు అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది అది ఊడిపోవడం పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా మనం అలా అవ్వకుండా ఉండాలంటే ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి చిన్నగా పిన్ కనిపించకుండా మనం అలా పెట్టేసామంటే అండి అది అసలు కదలదు ఎక్కడ వేసింది అయితే అక్కడే ఉంటుంది చాలా నీట్గా ఉంటుంది ఇలా మనం లంగా జాకెట్లు వేసుకున్నప్పుడు కానీ లంగా ఒడి వేసుకున్నప్పుడు కానీ లేదంటే శారీస్ వేసుకున్నప్పుడు కూడా ఇలా కూడా మనం పెట్టుకోవచ్చండి అసలు కదలదు చూసారా డాల్ అయితే అలానే ఉంటుంది అసలు అయితే కదలదు అలాగే ఇలా మనం ఏదైనా గ్రాసరీస్ అవి తెచ్చుకుంటే కొద్దిగా బాక్సెస్లో అవి వేసుకున్న తర్వాత మిగులుతాయి కదా ఇటువంటి అయితే ఎలా ఫోల్డ్ కూడా మనం ఒక పిన్ చేసేసాం అనుకోండి అసలు కిందకి వాళ్ళగమన్నా వాళ్ళతో చాలా సెక్యూర్గా అయితే ఉంటుందండి ఈ చి పిన్ని అన్నది చాలా చిన్న పదమే కదండి చాలా చిన్న వస్తువుగా ఉపయోగం అయితే మాత్రం చాలా పెద్దగానే ఉంటుంది అప్పటికప్పుడు మనకు ఉపయోగించాలంటే మాత్రం పిన్నిస్తే చాలా ఉపయోగాలు ఉంటాయండి ఇటువంటి టేప్స్ అవి ఉంటాయి కదండి మనకి అలా ఉన్నప్పుడు మనకు టైంకి చేతిలో బ్లేడ్ లేకపోయినా చాక్ లేకపోయినా సీజర్ లేకపోయినా ఇలా పిన్నుతో ఎలా అంటే చాలు కట్ అయిపోద్దండి దీనికి పిన్ను రెండు రకాలుగా ఉపయోగపడుతుంది చూసారు అప్పుడు ఈ లోపల మనకి జాయింట్ అయితే మళ్ళీ అతుక్కుపోయింది అది ఎక్కడుందో వెతుక్కోవడానికి బోల్డ్ టైం అయితే పడుతుంది అప్పుడు మనం ఏం చేయాలంటే కొద్దిగా మనం ఇలా ఓపెన్ చేసి పిన్ను టైట్గా పెట్టేసి పిన్ను మీద ఎలా అంటించేస్తే పిన్ను కట్ చేసుకోవడానికి పనిచేస్తుంది అలాగే ఇది ఎక్కడుందో మనకు తెలియడానికి కూడా సరిపోతుందండి అలా చాలా ఉపయోగంగా ఉంటుంది అలా అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు ఇవైతే మనకు బ్యాంగిల్స్ అవి ఉంటూ ఉంటాయి కదా అన్ని ఒక దాంట్లో వేస్తే కలిసిపోతూ ఉంటాయండి అటువంటి అప్పుడు మనం వెతుక్కోవాలంటే కష్టపడాలి ఇక్కడ రెండు అక్కడ రెండు ఉంటాయి కదా అలా కాకుండా ఉండాలంటే నాలుగు కానీ ఆరు కానీ సెట్ ఉంటాయి కదా ఒక్కొక్క సెట్కి ఒక్కొక్క పిన్ని వేసి మనం ఇందులో వేసిన ఒక బ్యాంగిల్కి ఒక బ్యాంగిల్ అయితే మన అసలు చిక్కు పడదండి ఒక దాంట్లో ఒకటి అసలు వెళ్ళదు ఇలా అయితే పెట్టుకుని చూడండి ఒక్కసారి మీరు ఈ టిప్ అయితే ఆడవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇదైతే మన చిన్నప్పటి నుంచి తెలిసిందే మన ఆ అవ్వలో మామలో నానమ్మల కాలం నుంచి తెలిసింది నేను ఏంటంటే ఏదన్నా బ్లౌజ్ టైట్గా అయినా లేదంటే ఏదైనా స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా ఇప్పాలన్నా పిన్నిసేతోనే మనం ఇప్పుతాం ఇదే చాలా బాగా అనిపిస్తుంది ఎందుకంటే చేతితో పట్టుకోవడానికి బాగుంటుంది తప్పడానికి బాగుంటుంది ఏంటి అన్నింటికన్నా ముఖ్యమైన టిప్ ఏంటంటే ఒక పిన్నుకి పువ్వులు గుచ్చుకొని తల్లలో పెట్టుకుంటే చాలా చక్కగా చాలా అందంగా ఉంటుందండి ఒక గులాబీ పువ్వు కూడా పిన్నీస్ పెట్టి తల్లలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది పువ్వులు అన్నిటికి ఎక్కువగా ఉపయోగపడేది అయితే మాత్రం పిన్నిసే కానీ ఇది అయితే మరొక టిప్ అండి ఇలా మన వైర్స్ కేబుల్స్ ఉంటాయి కదా అయితే ఇలా చుట్టేసి చక్కగా పిన్ని చేసేస్తే మనం నీట్గా అలా ఉంటుంది హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా అసలు ఒకదాని కూడా చిక్కు పడకుండా ఉంటుంది ఇదైతే మరొకటి ఇలా మన బ్లాక్ బీడ్స్ కానీ చైన్స్ కానీ ఉంటాయి కదా చిన్న చిన్న సరదాగా వేసుకోవడానికి దానికి హుక్కులు పోతూ ఉంటాయండి హుక్కు లేకపోయినా ఇలా పిన్నితో అంటే చాలా బాగుంటుంది వెనకాల బ్యాక్ సైడ్ మన హెయిర్ వచ్చేస్తుంది కాబట్టి ఆ పిన్ అయితే కవర్ అయిపోతుందండి ఎప్పుడన్నా అవసరమైతే అలా వేసుకోవచ్చు అర్జెంటు అయితే ఇదైతే ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే టిప్ అండి ఇలా మనం శారీస్ అవి కట్టుకుంటూ ఉంటాం కదా కుర్చీళ్ళకి కానీ లేదంటే స్టెప్కి కానీ మనం పిండి పెడుతూ ఉంటాం పెట్టినప్పుడు ఆ పిన్ను లోపలికి పోయి అది తీసేటప్పుడు రాదండి బ్లౌజ్ అన్న శారీ అయినా చిరిగిపోతూ ఉంటుంది అలా అవ్వకుండా ఉండాలంటే ఇంకొక టిప్ అండి ఒక చిన్న పూస తీసుకుని పిన్ని దాంట్లోకి వచ్చి మనం పైడు పిన్నుకు కానీ కుర్చీళ్ళు కానీ పెట్టుకున్నామంటే అక్కడి నుంచి అయితే అసలు శారీ లోపలికి వెళ్ళి తిరిగిపోవడం అది జరగదండి అక్కడ అసలు ఆనవాళ్ళు కూడా పడతావు చక్కగా మళ్ళీ మనం పెట్టుకోవచ్చు తీసేసుకోవచ్చు ఈ టిప్ మీ అందరికీ చాలా నచ్చుతుంది అనుకుంటున్నానండి వీటిలో ఏది నచ్చిందో మీకు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి అలాగే పిన్ని వల్ల చిన్న చిన్న పనులు చాలా ఎక్కువ చేసుకోవచ్చు అండి ఇలా ఏదైనా బాటిల్స్ హోల్ చేయాలన్నా పౌడర్ డబ్బాకి హోల్ చేయాలన్నా ఏదైనా ఆయింట్మెంట్కి హోల్ పెట్టాలన్నా ఏదన్నా మనకు ఐ మీన్ ఏమైనా గమ్మది ఉంటుందో వాటికి హోల్ పెట్టాలన్నా పిన్నీస్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అలాగే ఇదైతే ఫ్రూట్ అండి మనం ట్రైన్లో కానీ బస్సులో కానీ ఎక్కడ కానీ వెళ్ళినప్పుడు ఫ్రూట్స్ ఉంటాయి మన దగ్గర కానీ కోసుకోవడానికి చాక్ కానీ ఏదే ఉండదు ఒక్కోసారి మర్చిపోతే ఒక్కోసారి పెట్టుకున్నాం అటువంటి ఒక పిన్నిస్ ఉంటే చాలండి నీట్గా కట్ చేసేస్తాం మనకి యాపిల్ ఉందనుకోండి పిన్నితో స్ట్రైట్గా అంటే యాపిల్ కట్ అయిపోద్ది లేదంటే ఇటువంటి ఫ్రూట్స్ వలాలంటే కనుక మనం పిన్నితో నాలుగు పక్కలని నాలుగు నాట్లు ఇలా పెట్టామంటే నీట్గా కట్ అయిపోద్ది ఒక జాంకాయకి కానీ యాపిల్కి కానీ ఏదంటే లేదంటే ఇలా కమలా బత్తాకాయలు కానీ చక్కగా ఎలా అనుకుంటే నాలుగు పీసులాగా అయితే అయిపోద్ది అది ఒక పిన్ ఉంటే చాలు తెలివిగా ఎన్ని పనులనే చేయొచ్చు మనం చిన్నదే కదా అని తీసుకోడేయకూడదు మనం కానీ అన్నిటికీ ఉపయోగపడేది ఇదే చిన్న పిల్లల గౌలకి జిప్పు పోయినా హక్కుపోయినా అమ్మాయి ఎప్పుడు తన మంగళ సూత్రాలకు ఉండే పిన్ అయితే మాత్రం పిల్లలకు పెడుతూనే ఉంటుంది ఇలా ఎంతమంది పిల్లలకు పెట్టారు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి ఇలా మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఇంటికి లాక్ అది వేసేస్తాం కదా తాళాలు బ్యాగ్లో వేసేస్తామండి వేసినప్పుడు దాంట్లో ఏ వస్తువులు పెడతాం అది అడుక్కు వెళ్ళిపోతుంది తీయడం కష్టం పెట్టడం కష్టం కింద ఉంటుంది అటువంటి మనం దీనికి ఒక పిన్ని పెట్టి లోపల సైడ్ ఒక జిప్పు ఉంటుంది కదా జిప్పు లేకపోతే ఆ క్లాత్ కన్నా సరే అలా పిన్ను పెట్టేస్తే చక్కగా అలా తీసినప్పుడు కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చండి అది అలా మనం జిప్ వేసేయచ్చు ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ చూపిస్తాను చూడండి మనకెలా జిప్ లాగడానికి ఒకటి హ్యాండిల్లా ఉంటుంది కదండి కొంత మంది బ్యాగులకి అది అయితే పోతుంది కొన్ని కొన్ని బ్యాగులకి అప్పుడు అది లేనప్పుడు ఎలా ఒక పిన్ను పెట్టుకుంటే సరిపోద్ది అండి దానికి పిన్నుతో చక్కగా వెనక్కి ముందు కూడా వేస్తే ఈజీగా అయితే పడిపోతుంది ఈ టిప్ నచ్చిందండి మీకు ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడన్నా బ్యాగ్ జిప్పేసినప్పుడు ఆ లాకు హుక్కు ఉంటుంది కదా హుక్కులోంచి ఒక పిన్ని పెట్టి ఇలా పెట్టేస్తే మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు బ్యాగ్ వెనక్కి వేసుకున్నా ఎవరు జిప్ తీసి లోపల బ్యాగ్లోనే తీయడం ఎవరి వల్ల అవ్వదండి తీస్తే మనకు తెలుస్తుంది ఎందుకంటే ఇంతకు ముందు ఒకసారి నేను బ్యాగ్ వేసుకెళ్తే బ్యాగ్ వెనక్కి వేసుకున్నానండి జిప్ ఎలా తీసేదో తెలియదు దాంట్లోంచి ఒక బ్యాగ్ బ్యాగ్లో డబ్బులు మొత్తం కూడా వాళ్ళు తీస్తే కానీ నాకు స్పర్శ అయితే తెలియలేదు తర్వాత బస్ దిగిన తర్వాత చూసుకుంటే బ్యాగ్ అయితే ఖాళీ అయిపోయింది అందుకేలా పిన్ని పెట్టుకుంటే కొంచెం సెక్యూర్గా అయితే ఉంటుందండి ఎప్పుడన్నా మనకి క్లిప్స్ అవి లేకపోయినా బట్టలు ఎక్కువ ఆరేస్తే క్లిప్పులు అన్నీ అయిపోయి కొన్ని ఆటలకు రాకపోతే ఇలా చక్కగా రెండు పక్కలని పిండి పెట్టుకుంటే అస్సలు ఎగరకుండా కింద పడిపోకుండా అయితే ఉంటుంది ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి డిహేవియర్స్ ఉన్నాయి బ్లాగ్స్ ఉన్నాయి తప్పకుండా ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇది ఏంటంటే మనం ట్రాలీస్ కానీ బ్యాగ్స్ కానీ ఇటువంటి బెడ్స్ ఉంటాయి బెడ్స్ కానీ జిప్ ఉంటుంది కదండి ఆ జిప్ పిల్లలు అస్తమాట తీయను వేయను తీయను వేయను చేస్తూ ఉంటారు కదా అటు మనం సెక్యూర్గా ఉంటాం రెండో దగ్గర పెట్టు పిన్ని పెట్టేసామంటే అలా అంత త్వరగా అయితే తీయలేరండి ఇంకొకటి ఏంటంటే మనలో చెప్పాను కదా మన చీరకు కానీ చున్నికి కానీ డ్రెస్సు చున్నీ వాటికి కానీ పిన్ని పెట్టినప్పుడు పిన్ని పోయి డ్రెస్ చిరిగిపోతూ ఉంటుంది కదా అటువంటి అప్పుడు పూస కూర్చోమని చెప్పాను కదా అటువంటి పూస లేకపోతే కనుక మన దగ్గర టైంకి ఇలా నెయ్యి అయితే కొద్దిగా ఆ హోల్లో అలా పెట్టి శనకాల అప్లై చేస్తే అది ఆరిపోవాలంటే ఆరిన తర్వాత కానీ మనం పిన్ పెట్టుకుంటే అసలు అందులో క్లాత్ అంటే వెళ్ళదండి ఇటువంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఎక్కువైనా తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి ఇదేంటంటే మనకి ఎక్కువ మనకి ఆన్లైన్ షాపింగ్ ఎక్కువైపోయింది కదా ఎటువంటి పార్సల్స్ ఏవచ్చినా సరే చాకు బ్లేడు సెజరు ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాం టైం అటువంటిది మన దగ్గర ఉన్న అక్కడ వరకు వెళ్ళి తెచ్చుకోవాలని టైంలో మన దగ్గర పిన్ ఉంటే ఇలా అంటే చాలు చక్కగా ఓపెన్ అయిపోతుందండి చాలా ఈజీగా ఇలా చాలా మంది ఓపెన్ చేసే ఉంటారని నేను అనుకుంటున్నానండి ఎవరిని ఎలా ఓపెన్ చేస్తే తప్పకుండా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి ఈ రోజుకి ఇదేనండి వీడియో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి